Welcome to RR6 News. Please subscribe, like, share and comment.
రెడ్డి బిజినెస్ గ్రూప్ఆధ్వర్యంలో గుంటూరులో చాప్టర్ బ్రేక్ఫాస్ట్ బిజినెస్ మీటింగ్ డిసెంబర్ 1వ తేదీ ఆదివారం 2024 గుంటూరు, కృష్ణా, బాపట్ల, పల్నాడు జిల్లాలో ఉన్న వ్యాపారం చేసే రెడ్డి బిజినెస్ గ్రూప్ సభ్యులందరూ SVSR Reddy boys hostel, Nagarapalem ZP office ప్రక్కన గుంటూరులో ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 11 గంటల వరకు బ్రేక్ఫాస్ట్ బిజినెస్ మీటింగ్ కలదు. ఈ అవకాశాన్ని మన రెడ్డి బిజినెస్ గ్రూప్ సభ్యులందరూ వినియోగించుకోగలరని రెడ్డి బిజినెస్ గ్రూప్ యాజమాన్యం తెలపడమైనది.
డిసెంబర్ 1వ తారీఖు ఉదయం ఆర్బీసీ రెడ్డి బిజినెస్ గ్రూప్ వ్యాపారం చేసే రెడ్డి సోదరులందరూ డిసెంబర్ 1వ తారీఖు మన రెడ్డి హాస్టల్ నందు ఉదయం 8 నుంచి 11 వరకు బ్రేక్ఫాస్ట్తో సహా బిజినెస్ గ్రూపు ఇక్కడ ఒకళ్ళొకళ్ళ పరిచయ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో రెడ్డి వ్యాపారస్తులు భాగస్వాములై ఒకళ్ళు ఒకళ్ళు పరిచయం చేసుకుంటూ తన వ్యాపార అభివృద్ధికి తోడ్పాటుగా ఉండాలని చెప్పేసి నేను ఎస్వీఎన్ఆర్ రెడ్డి హాస్టల్ సెక్రటరీగా తెలియజేస్తూ ఉన్నాను. మాది కూడా శ్రీ లీలారామ్ స్టీల్స్ ట్రేడర్స్ ఐరన్ వ్యాపారం. మేము కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై మన రెడ్డి సోదరులందరూ బిజినెస్ని ఇంప్రూవ్మెంట్ చేసుకునే విధానంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఎస్వీఎన్ఆర్ రెడ్డి హాస్టల్లో మరి డిసెంబర్ 1వ తారీఖు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఉదయం 8ంటికి బ్రేక్ఫాస్టు, తదనంతరం ఈ ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. ఒకళ్ళొకళ్ళ వ్యాపారస్తులు ఏ వ్యాపారం గురించి పరిచయం చేసుకొని అందరూ మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం.
రెడ్డి బిజినెస్ గ్రూప్ మిత్రులందరికీ హృదయపూర్వక స్వాగతం అండి. మరి గత నెలలో అక్టోబర్ 27 తారీఖున గుంటూరు విఆర్కే గార్డెన్స్లో భారీ ఎత్తున ఉమ్మడి గుంటూరు కృష్ణా జిల్లాల గ్రాండ్ చాప్టర్ని రెడ్డి బిజినెస్ గ్రూప్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రతి నెల రెడ్డి బిజినెస్ గ్రూప్ బిజినెస్ మీటింగు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలానే డిసెంబర్ 1 తారీఖున మన గుంటూరు నగరంలో నందు గల ఎస్విఎన్ఆర్ రెడ్డి హాస్టల్లో ఏర్పాటు చేయడానికి బ్రేక్ఫాస్ట్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కావున మిత్రులందరూ కూడా వ్యాపారం చేసే ప్రతి ఒక్కరు కూడా మన రెడ్డి సోదరులందరూ ఈ కార్యక్రమాన్ని చేస్తారని మరి మరి కోరుచు, మరి ఈ ఫంక్షన్ హాల్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మీటింగ్కి మాకు హృదయపూర్వకంగా మనకి ఆహ్వానించిన రెడ్డి హాస్టల్ కమిటీ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా వ్యాపారం చేసే ప్రతి ఒక్క మన రెడ్డి సోదరులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విచ్చేసి ఒకరినొకరు పరిచయం చేసుకొని రెడ్డి జాతి బలోపేతం అవడానికి కారణమవుతుందని ఎవ్రీ మంత్ ఫంక్షన్ జరుగుతుందని మరీ మరీ తెలియజేస్తూ కోరుచున్నాను. మీ శ్యామల జయకోటి రెడ్డి.
సభ్యులందరికీ నమస్కారం. మనం చాప్టర్ లాంచ్ చేసిన తర్వాత ప్రతి మంత్ కూడా ముఖ్యంగా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఉమ్మడి గుంటూరు మరియు కృష్ణా జిల్లాల్లో మనకి బాపట్ల, నర్సరావుపేట, గుంటూరు లోకల్లో ఉన్న ప్రతి వ్యక్తులు కూడా ఎవరైతే వ్యాపారం చేస్తూ ఉన్నారో మీరంతా కూడా మీ విజిటింగ్ కార్డ్స్తో రండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మనం చాప్టర్ లాంచ్ కార్యక్రమంలో కేవలం మనం అక్కడ అందరం కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసాం. కానీ బిజినెస్కి సంబంధించి పరిచయాలు పెంచుకోవడంలో మీ వ్యాపారాలకు సంబంధించి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఒక గ్రూప్ లాగా డిస్కస్ చేసుకుని కమ్యూనిటీలో ఉన్న అందరూ కూడా మన వెంట ఉంటారు. చాలామంది సక్సెస్ అయిన వ్యాపారస్తులు, బిల్డర్స్, డాక్టర్స్ చాలామంది కూడా వస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా రండి. మంత్లీ మంత్లీ ప్రతి నెల కూడా మనకి మీటింగ్ ఉంటుంది. కాబట్టి ఉదయం 8 గంటల నుంచి 11 గంటల వరకు వెన్యూ రెడ్డి హాస్టల్. సో మనం అడిగిన వెంటనే రెడ్డి హాస్టల్ కార్యక్రమాన్ని ఇక్కడ మనం చేసుకోవడానికి మనకి సహకరించిన సంజీవ్ రెడ్డి అన్నగారికి అందరికీ కూడా, కమిటీ సభ్యులందరికీ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా చాప్టర్ ఎంత సక్సెస్ అయిందో ప్రతి ఒక్కళ్ళు కూడా ఫస్ట్ మీటింగ్ని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. RBG team. రెడ్డి బిజినెస్ గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం. నా పేరు భూపతి రెడ్డి. మనకి లాస్ట్ అక్టోబర్లో 27th grand chapter launch ఉమ్మడి గుంటూరు మరియు కృష్ణా చాప్టర్ లాంచ్ చేయడం జరిగింది. అయితే ప్రతి మంత్ కూడా మనం బ్రేక్ఫాస్ట్ మీటింగ్ అనేది బిజినెస్ పీపుల్ వరకు కండక్ట్ చేస్తామని ఆ రోజు మనం చెప్పడం జరిగింది. అయితే మనం ఫస్ట్ మీటింగ్ అనేది డిసెంబర్ 1, 2024న కండక్ట్ చేద్దామని అనుకుంటున్నామండి. సో అందరికీ కూడా మనం ఇన్విటేషన్ కార్డు కూడా పెట్టాం. వెన్యూ వచ్చేసి రెడ్డి హాస్టల్, నగరంపాలెం, గుంటూరు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి రెడ్డి బిజినెస్ గ్రూప్లో ఇలా వీక్లీ వీక్లీ మంత్లీ మీటింగ్స్ అనేవి హైదరాబాద్లో ప్రతిసారి కూడా మన టీం కండక్ట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మనం ఫస్ట్ టైం కండక్ట్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ముఖ్యంగా ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఉమ్మడి గుంటూరు నుంచి దగ్గరలో ఉన్న వ్యక్తులైతే మీకు గుంటూరు, పల్నాడు, బాపట్ల, విజయవాడ ఈ ఏరియాస్లో ఎవరైతే బిజినెస్ చేస్తూ ఉన్నారో మీరంతా కూడా ఖచ్చితంగా ఈ మీటింగ్ని సద్వినియోగం చేసుకోండి. మీరంతా మీ విజిటింగ్ కార్డ్స్తో వచ్చి ప్రతి ఒక్కళ్ళు కూడా పరిచయాలు పెంచుకుని ఈ బిజినెస్ని సద్వినియోగం చేసుకునే కార్యక్రమం సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ మీటింగ్కి సంబంధించి ఏదైనా మీకు డౌట్స్ ఉంటే డాక్టర్ శ్యామల కోటిరెడ్డి అన్నగారు ఆయన నంబర్ ఇచ్చాం. అలానే నా పేరు భూపతి రెడ్డి, మేము నంబర్స్ ఇచ్చామండి. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ వ్యాపారానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్తో వచ్చి అందరూ కూడా మీ పరిచయాలు పెంచుకుంటూ వ్యాపారాలు అభివృద్ధి చెందే దానిలో రెడ్డి బిజినెస్ గ్రూప్ మీకు ఖచ్చితంగా సహకారాన్ని అందిస్తుంది. కాబట్టి ఈ మీటింగ్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. డిసెంబర్ 1 మీరు ఖచ్చితంగా రెడ్డి హాస్టల్ దగ్గర ఈ బ్రేక్ఫాస్ట్ మీటింగ్ అందరూ కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.